U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ lavanya gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, kolkata ఇన్సిడెంట్ జనరల్గా మనం ఈ టాపిక్ మీద ఆల్రెడీ ఒక వీడియో చేసేసి ఉన్నాము. కాకపోతే ఏంటంటే రోజు రోజుకి ఎలా అంటే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా, ఒక సినిమా లాగా సినిమాటిక్గా జరుగుతుంది బయట ఈ విషయం అనేది. మొన్నటి వరకు ఆ డాక్టర్ అనే పర్సన్ ఫస్ట్ నుంచి పిక్చర్లో ఉన్నప్పటికీ కూడా అంత హైలైట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అతని గురించి అతను కొంచెం కీలకమయ్యారని చెప్పేసి అనుకోవచ్చు. విక్టిమ్స్ అనేవాళ్ళు ఎలా ఉన్నప్పటికీ అక్యూజ్ ఎవరన్నది ఎప్పటికప్పుడు సస్పెన్స్గానే ఉంటూ ఉంది. అసలు మనం kolkata ఇన్సిడెంట్ గురించి మాట్లాడదాము.
డెఫినెట్గా శ్వేత, ఇప్పుడు kolkata ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ వన్ వీక్ అయింది. వన్ వీక్లో జనాలు ఇప్పటికీ కొంచెం చల్లబ చల్లబడుతుందని కూడా చెప్పొచ్చు. కానీ చల్లబడే కొద్దీ విక్టిమ్కి సంబంధించిన ఎవిడెన్స్ కానీ అక్యూజ్డ్ లిస్ట్ అనేది పెరిగిపోతుంది.
అవును.
ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే ప్రిన్సిపల్ వన్ ఆఫ్ the అంటే ప్రిన్సిపల్ హస్తం కూడా ఉంది అని చాలా డౌట్స్ కానీ ఒక ఒక సినిమాటిక్ లెవెల్లో అవుతుంది కేసు. ఇప్పుడు ప్రెసెంట్గా సిఐడి వాళ్ళు దీన్ని టేక్ ఓవర్ చేశారు. బట్ సిఐడి మీద కూడా ఆశలు అనేవి లేవు అంతగా. ఎందుకంటే సిఐడి చేతిలోకి వెళ్ళిన కేసులో ఒక రోజులో ఎట్లా ఉండేది అంటే సిఐడి డెఫినెట్గా ఒక న్యాయం తీసుకొస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీగా వాళ్ళు ఈ విక్టీమ్కి న్యాయం చేస్తారని ఒక ఒక బిలీఫ్ ఉండేది సిఐడి అంటే. బట్ ప్రెసెంట్ సిఐడి చేతిలోకి వెళ్ళినవి కూడా అక్కడ కూడా మరి రాజకీయ నాయకులు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా, గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా, లేదంటే ఈ అక్యూజ్డ్ వెనకున్న బలం బలగాల ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా తెలియదు. కానీ అక్కడ కూడా కేసులు స్టక్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు ఈ rg kar college ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద కూడా అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. And after all pressure, after all criticism, trolling, Mamata Banerjee ముందుకొచ్చి అతనికి కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది కదా రీసెంట్గా. సో ఇప్పుడు మనం చూడాలి, it's you know నిజంగానే హాట్ టాపిక్ అని చెప్పొచ్చు. Because next steps ఏమైపోతున్నాయని, అండ్ వాళ్ళ మీద మెడికల్ మాఫియా కూడా జరుగుతుంది అనే కీలకమైన అంశాలు కూడా మనకి బయటకు వస్తున్నాయి. ఒక్కొక్క ఒక్కో రోజు ఒక్కొక్క టాపిక్ హైలైట్ అవుతుంది. ఒకసారి ఏమో ఆల్రెడీ కొంతమంది సెట్ ఆఫ్ స్టూడెంట్ని భయపెట్టి దేశం దాటించారని ఒకరు అంటుంటే, ఇంకొకరేమో మెడికల్ మాఫియా జరుగుతుంది, మందుల్ని రీ రీయూజ్ చేస్తున్నారు డిస్పోజ్ చేయకుండా, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్. మరి ఈ అమ్మాయి దగ్గర ఏదన్నా ఆనవాలు ఉందా, ఈ అమ్మాయి దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అంటే, ఇప్పుడు అమ్మాయిని చంపాలనుకుంటే మనం ఆ విషయంలో ఆలోచిస్తే ఫుడ్లో పాయిజన్ పెట్టైనా చంపొచ్చు, లేదంటే కిడ్నాప్ చేయొచ్చు. అంత కిరాతకంగా, విచక్షణారహితంగా, అంత హార్ట్లెస్గా ఒక ట్రామటైజ్డ్ టార్చర్డ్ మర్డర్ చేశారు అని అంటే దాని వెనక ఎన్నో రకాల డౌట్స్, ఎన్నో రకాల you know అనుమానాలు డెఫినెట్గా వస్తున్నాయి. సో ఇప్పుడు అక్కడున్న కాలేజ్ స్టూడెంట్ కి సేఫ్టీ ఉందంటే big no,
No, hundred percent no.
Because ఇప్పుడు ఆ పర్టికులర్ డాక్టర్ కి జరిగింది రేపు ఇంకో స్టూడెంట్ కి జరగదా?
డెఫినెట్ గా జరుగుతుంది.
అసలు మనం దీని గురించి మాట్లాడుతూ వెళ్తే అసలు హెల్త్ కేర్ లో సేఫ్టీ ఉందా? Not only health care, ఇది ఒక అంటే త్రీ సిక్స్టీ డిగ్రీ టాపిక్ అని చెప్పొచ్చు. నాట్ నేను ఎప్పుడు అనేది ఏంటంటే ఇది డాక్టర్స్ ప్రాబ్లం కాదు, విమెన్ ప్రాబ్లం. విమెన్ లో కూడా విమెన్ డాక్టర్ ప్రాబ్లం కాదు, ప్రతి ప్రొఫెషన్ కి సంబంధించిన మీ ప్రాబ్లం, నా ప్రాబ్లం. మనం ఎట్లా ఉన్నామంటే చేతులు గాల్లా కాకులు పట్టుకునేలాగా సమస్య నా ఇంటి వరకు, నా వంటింటి వరకు, నా వరకు వచ్చినప్పుడే నేను రెస్పాండ్ అవుతున్నాను. కానీ పలానా దేశంలోనో పలానా రాష్ట్రంలోనో జిల్లాలోనో ఊర్లోనో జరిగినప్పుడు నేను ఒక నాలుగు ర్యాలీలు చేస్తున్నాము, నాలుగు నినాదాలు పలుకుతున్నాము, నిర్భయ టూ పాయింట్ ఓ అంటున్నారు, అభయ చట్టం అంటున్నారు. చట్టాలు వచ్చినప్పుడు చట్టాలు అమల్లోకి రాకపోతే, ఇంప్లిమెంట్ అవ్వకపోతే చచ్చిన శవంతోనే సమానం. ఎందుకంటే చట్టం అంటే ఒక చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారు? ఒక అమెండ్మెంట్ క్రియేట్ చేసి ఒక లాని తీసుకొచ్చి ఈ పలానా వ్యక్తికి, ఈ పలానా వర్గానికి, ఈ పలానా సెక్షన్కి న్యాయం జరగాలి అని న్యాయవాదులు కానీ పెద్ద పెద్ద ఇంటలెక్చువల్ పీపుల్ కూర్చొని మాట్లాడి ఒక లా పాస్ చేసిన తర్వాత అది ఇంప్లిమెంట్ చేయకపోతే చచ్చిన శవంతోనే సమానం కదా. ప్రాణం లేని శవం లేసి మాట్లాడలేదు. మీరు ఒక లాని తీసుకొచ్చి దాంట్లో అసలు దానివల్ల ఎలాంటి ప్రయోజనం కానీ ఇంపాక్ట్ కానీ ఒక కార్యాచరణ లేనప్పుడు అది కూడా ప్రాణం లేని, అంటే ఒక జీవం లేని, ఒక అంటే ఒక ఉపయోగ ఉపయోగం లేని లానే అవుతుంది కదా అని నా ఉద్దేశము. సో ఇప్పుడు నెక్స్ట్ అభయ చట్టం అంటున్నారు, అభయ చట్టం తీసుకొచ్చారు అంటే మీరు పేర్లు పెడితే సరిపోతుందా, దాన్ని ఇంప్లిమెంట్ ఎంతవరకు చేస్తున్నారు? ఇప్పుడు రాజకీయ నాయకులు మన దగ్గరకు వచ్చి విమెన్ ఫోర్స్ ఎక్కువగా ఉన్నారు మన దేశంలో, డెబ్బై శాతంకు మందిగా విమెన్ ఉన్నారు అనుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓటు వేయండి మాకు, మీకు డెఫినెట్ గా ఇన్ని రకాల ఉద్యోగాలు ఇస్తాము, ఇన్ని రకాల మినిస్ట్రీలో విమెన్ ముఖ్యమంత్రి చేస్తాము. విమెన్ ని ముఖ్యమంత్రి చేస్తే మాకు సేఫ్టీ రాదు. ఉన్న విమెన్ కి వాళ్ళ వర్క్ ప్లేస్ లో కానీ ఇంట్లో కానీ, మనం ఇప్పుడు ఇంట్లో దాచుకున్నా కూడా ప్రమాదం ఇంటి వరకు కూడా వచ్చి వెంటాడే పరిస్థితులు చాలా చాలా ఉన్నాయి, చాలా చాలా కూడా మనం చూసాము. సో ఆస్క్ your leader, మీ లీడర్స్ని అడగండి. మీరు వాళ్ళు మిమ్మల్ని ఓటేయమని మిమ్మల్ని అడిగినప్పుడు, విమెన్ అంటే ఇప్పుడు నా అక్కో నా చెల్లో నా అమ్మకు జరిగినప్పుడే నేను రెస్పాండ్ అవ్వాలా? Because నా రక్త సంబంధం లేకపోయినా ఇప్పుడు kolkata లో ఉన్న డాక్టర్ కూడా ఒక అమ్మాయే, తను కూడా సేమ్ పెరిగింది. ఒక ఒక తల్లిదండ్రులు చాలా ఆశలు పెట్టుకుని, ఇప్పుడు మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ సెకండ్ ఇయర్, తను చెస్ట్ మెడిసిన్ స్టూడెంట్. ఒక చెస్ట్ మెడిసిన్ అనేది చాలా క్రూషియల్ ప్రొఫెషన్.
అది పల్మనాలజీలో సీట్ రావడమే చాలా పెద్ద విషయం.
ఇప్పుడు ఒక పేషెంట్ కి శ్వాస ఆగిపోయింది, లేదంటే ఎమర్జెన్సీలో ఉన్నారు, ఫస్ట్ చెస్ట్ మెడిసిన్ స్పెషలిస్ట్ ని పిలిచే లంగ్ స్టేటస్ ఎట్లా ఉంది, ఎట్లా శ్వాస తీసుకుంటున్నారు చూడమని వాళ్ళకి అసైన్ చేస్తారు. పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు చదివి ఎన్నో ఆశలు పెట్టుకొని ఇంకొక సంవత్సరం అయితే ఒక బాధ్యత కలిగిన ఒక ఒక కంప్లీట్ డాక్టర్గా, ఒక పూర్తి స్థాయి డాక్టర్గా బయటకు అడుగుపెట్టి తను ఒక రక్తపు మడుగులు అంటే వర్ణనాతీతంగా వర్ణనాతీతంగా చనిపోవడం అనేది చాలా బాధాకరం.
రకరకాల కామెంట్స్ మేడం దీని గురించి. అసలు వన్స్ అక్కడ ఆ జరిగిన తర్వాత ఇన్సిడెంట్ వాళ్ళ పేరెంట్స్ని ఎందుకు అలౌ చేయలేదు చాలా సేపటి వరకు?
ఇది అసలు నిజంగా ఒక సినిమాటిక్ లెవెల్లోనే ఉంది. పేరెంట్స్ కి కూడా అండ్ ఒక ఫోటో తీసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ ఫోటోని ఇంతవరకు ఈ కేసుని తీసుకొచ్చింది. ఆ ఫోటోలో వాళ్ళ పలానా రిలేటివ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆవిడ ఫేస్ ను కూడా బ్లర్ చేయడం మనం చూసాము మీడియాలో. కళ్ళల్లో గాజు ఒక్కులు ఉన్నట్టుగాను, బాడీలో సీమన్ ఉన్నట్టుగాను, లైక్ నైంటీ డిగ్రీస్ ఆఫ్, అంటే వాటిని చెప్పడానికి హృదయ వికారంగా అసలు బాడీ చెలించిపోతుంది మనం మాట్లాడుకుంటేనే.
అసలు ఈ టాపిక్ మాట్లాడుతున్నప్పుడల్లా బాడీ అంతా ఒక రకంగా అయిపోతుంది మ్యామ్. అంటే మీరు మాట్లాడుతుంటే మీకు నా ఫేస్ ఎక్స్ప్రెషన్సే అర్థమవుతుండొచ్చు. అఫ్కోర్స్ మీరు కూడా అలానే పెడుతున్నారులే కానీ, అంటే మనం ఏదో జనాలకి ఈ విషయం తెలియాలని మాట్లాడటమే కానీ ఇది మాట్లాడుతున్నంతసేపు కూడా ఒక రకమైన ఫీల్ ఉంటుంది మ్యామ్ లోపల.
అయితే ఇప్పుడు సమస్య వచ్చింది, ఆల్రెడీ క్రైమ్ జరిగింది, మర్డర్ జరిగింది, రేప్ జరిగింది. దాని దానికి ఫార్వర్డ్ సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు ఇంటలెక్చువల్స్ కానీ, మీడియా కానీ, గవర్నమెంట్ కానీ సిట్ అండ్ స్పీక్ this. ఇప్పుడు ఒక సమస్య జరిగింది, జరిగిపోయిన తర్వాత ఇంకొక అభయానో ఇంకొక డాక్టరో, రేపు నిన్న kolkata లో డాక్టర్ చనిపోయారు, రేపు హైదరాబాద్లో చనిపోవచ్చు, రేపు ఒక టీచర్ చనిపోవచ్చు, ఒక పోలీస్ చనిపోవచ్చు, ఒక పోలీస్ రే లేదంటే ఏ ప్రొఫెషన్లో ఉన్న సేఫ్టీ ఏ హై ప్రియారిటీ ఎజెండాగా మన గవర్నమెంట్స్, మన పొలిటికల్ పార్టీస్ డిస్కస్ చేయాలి. ఇప్పుడు జరిగిన దానికి ప్రొటెస్ట్లు చేస్తే న్యాయం రాదు. అందరూ కూడా నేను వింటుంది ఏంటంటే న్యాయం జరగాలి, హ్యాంగ్ చేయండి. Punishment is not a justice, prevention is a justice. మనిషిని పని పనిష్మెంట్ చేయడం వల్ల ఆత్మకి శాంతి శాంతి చేకూరుతుంది అనేది అది అది సరైన ఆలోచన విధానం కాదు. అలాంటి డాక్టర్లు వందల మంది రేపు చనిపోకుండా ఒక న్యాయాన్ని తీసుకురావడం అనేది నిజమైన నిజమైన justice. Prevention is better than cure అంటారు. ఏదైనా సమస్య వచ్చి మొత్తము సమస్య వల్ల మొత్తం భ్రష్టు పట్టాక, లేదంటే చాలా ఒక అన్యాయం జరిగాక, అంతా లాస్ అయ్యాక దీనికి ఏం చేయాలని ఆలోచించడం కంటే మనం చూసే వందల వేల లక్షల కేసులు ఉన్నాయి విమెన్ మీద, ఎన్నో రకాల యాసిడ్ దాళ్ళు, రేప్ అటెంప్ట్స్, మర్డర్స్, ఇంట్లో వాళ్ళే సెక్సువల్ అబ్యూస్, కన్న వాళ్ళు కూడా అబ్యూస్ చేసే కేసులు లే లేకపోలేదు. ఇవన్నీ చూసిన తర్వాత ఒక సాధారణ మహిళగా ఇప్పుడు నేను రోడ్డు మీదకి వెళ్ళి పోరాడాలి అంటే నా శక్తి సరిపోదు. ఎవరైనా సరే, ఏ మహిళ కానీ విమెన్ మెన్ కానీ విమెన్ కానీ బయటికి వెళ్ళి పోరాడితే న్యాయం రాదు. న్యాయం అంటే ఒక డాక్టర్కి న్యాయం వస్తేనే సరిపోదు, విమెన్కి న్యాయం రావాలి. చాలా మంది ఆలోచించడం మర్చిపోతున్నారు. ఆ పర్టికులర్ డాక్టర్ ఉన్నారు, ఆవిడ ఆత్మకి శాంతి చేకూరాలి, అతన్ని హ్యాంగ్ చేయండి, అది సొల్యూషన్ కాదు.
Thank you ma'am.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.